మీడియా సోదరులందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఊరు వాడ పల్లె పల్లెనా తిరుగుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నమ్మించి నట్టేట్ల ముంచింది. నన్ను మీరు నమ్మితే పడవ ఎక్కించి తెరచాప కట్టి మిమ్మల్ని ఒడ్డున చేరుస్తాను, మీ బతుకులకు గ్యారంటీ చేస్తాను, మీ ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలుగా మార్చి మిమ్మల్ని అందరినీ మీ సేవలను వినియోగించుకుంటా అని చెప్పి చిలకల పలుకులు పలికినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల కాలంగా కనీసం వాలంటీర్లు ఏం తింటా ఉన్నారు, ఎలా బతుకుతూ ఉన్నారు, నా నోటితో నలభై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో నేను చాలా గొప్ప వాగ్దానాన్ని చేశానని చెప్పి ఆయన కనీసం స్పృహలో కూడా లేకపోవడం అనేది చాలా దారుణమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు ఊగిపోతూ చాలా గట్టిగా చెప్పాడు, నేను మిమ్మల్ని అందరినీ ఆదుకుంటానని చెప్పి ప్రకటించాడు. ఆయన ఊగింది లేదు, ఈయన తూగింది లేదు. తర్వాత ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కి ఏడుస్తాందని చెప్పినటువంటి డోలా బాల వీరాంజనేయులు గారు, మరి ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కి ఏడుస్తా అంటే ఆ శాఖకు మీరు మంత్రిగా ఎలా కొనసాగుతున్నారని చెప్పి ఈరోజు అడక్క తప్పడం లేదు. వారితో పాటు నిమ్మల రామానాయుడు గారు అందరి భుజాలపైన చేతులేసి మీకు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏం సరిపోతుంది, పెట్రోల్ పెరిగా, డీజిల్ పెరిగా, ఉప్పు ధర పెరిగా, పప్పు ధర పెరిగా, మిరపకాయ ధర పెరిగా అని ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఏకరువు పెట్టి ఎగేసుకొని ఆయన కూడా చెప్పాడు, రెండు సంవత్సరాల కాలం అవుతా ఉంది, ఇంతవరకు నలుగురు ఉంటే నలుగురు నాలుగు మాటలు మాట్లాడమే తప్ప రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల భవిష్యత్తుకు సంబంధించి ఏ గ్యారంటీ లేకపోగా ఈ పంతొమ్మిది మాసాల కాలంలో తొంభై వేల రూపాయల జీతాలు వారికి పెండింగ్లో ఉన్నాయి. వారికి జీవోలు లేవని చెప్తున్నారు. మరి జీవోలు లేకపోతే వారు గత ఐదు సంవత్సరాల కాలంగా ఏ పద్దు కింద వారు జీతాలు తీసుకున్నారో ప్రభుత్వానికి తెలియదా? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి తెలియదా? ఏరు దాటేంత వరకు ఏరు మల్లన్న, ఏరు దాటిన తర్వాత డ్యాష్ మల్లన్న అనే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవహరించడం ఇది చాలా దారుణమైన విషయంగా మేము ఈరోజు పరిగణిస్తూ ఉన్నాం. అంతేకాకుండా దాదాపు రాజకీయ ఒత్తిళ్లతో స్వచ్ఛందంగా మీరు రాజీనామా చేయండి అని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తే రాజీనామా చేశారు. ఇంకా దాదాపు ఒక్క లక్ష ఎనభై మూడు వేల మంది మేము స్టిల్ ఉద్యోగాల్లో ఉన్నామని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకు ఉద్యోగ భరోసా ఏంటి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే దశల వారీగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చాం. ప్రభుత్వం నిర్బంధాన్ని విధించింది, ఎక్కడికక్కడ వాలంటీర్లను బెదిరించింది. మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పాం కదా అన్నారు. అధికారం వచ్చిన తర్వాత మాకు సమయం కావాలన్నారు. ఏ సమయం తీసుకున్నారు? అయినా ఇంతవరకు అతి గతి లేకుండా పోయినటువంటి నేపథ్యంలో ఈ నెల ముప్పై తారీఖు, జనవరి ముప్పై తారీఖు యువజన నిరుద్యోగ రణభేరి కార్యక్రమాన్ని విజయవాడ కేంద్రంగా చేపడతా ఉన్నాం. ఈ చేపట్టేటువంటి కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ రెండు లక్షల అరవై వేల మంది రాజకీయాలకు అతీతంగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈరోజు ఆకలి పోరాటం జరుగుతూ ఉంది. ఆకలి గొప్పదా, పోరాటం గొప్పదా, లేకపోతే వారిచ్చిన వాగ్దానాలు కట్టుబడి మనం ఇంకా ఇళ్లలో కూర్చోవాలనో తేల్చుకోమని చెప్పేసి నిరుద్యోగ యువతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ముప్పై తారీఖు జరగబోయేటువంటి వాలంటీర్ల యొక్క ఉద్యోగాలు కొలువుల కొట్లాటలో మీరంతా భాగస్వాములు కావాలి. వీధి వీధిన పోరాటానికి సిద్ధం కావాలి. ప్రభుత్వం ఇప్పటికే దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పైచిలుకు అప్పు తీసుకొని వచ్చింది. మరి మనకిచ్చేటువంటి జీతం చాలా పెద్దదేం కాదు కాబట్టి ఐదు వేల రూపాయలు, ఐదు చాలు పదిస్తామన్నారు. కనీసం ఐదైనా ఏడవని చెప్పి మనం ఈ సందర్భంగా కోరుతూ మన ఉద్యోగాల కోసం, మన ఉపాధి కోసం, మన ఉద్యోగ భద్రత కోసం, ప్రభుత్వం ఇచ్చిన వాగ్దాన అమలు కోసం ముప్పై తారీఖున ఎన్ని అవాంతరాలు ఎదురైనా కూడా మీరు కదలి రావాలి. మీ చుట్టూ ఉన్నటువంటి నిరుద్యోగ యువతను కదిలించాలి. తద్వారా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మెడలు వంచి నెరవేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ పెద్ద ఎత్తున తరలి రమ్మని చెప్పేసి నిరుద్యోగ యువతకు, అదేవిధంగా వాలంటీర్లకు, రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏ రాజకీయ ప్రలోభాలకు మీరు లోను కామాకండి. ఈ ఉద్యమానికి చల్లనీళ్లు చల్లేటువంటి వారి మాటలు వినమాకండి. మీరు కదలి రండి, ఈ ప్రభుత్వాన్ని నిలేద్దాం, మన ఉద్యోగాలు సాధించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.